రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకు సంబంధించి జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల సర్వతోముఖ.
ఏ అందరూ భారతదేశం ఒకప్పుడు ఎక్కడో వెనకబడిపోయింది, ఇప్పుడు ఐదవ ఆర్థిక శక్తిగా ఎదిగింది. త్వరలో మూడవ ఆర్థిక శక్తిగా ఎదుగుతానికి తప్పకుండా మోడీ గారి నాయకత్వంలోని ఎన్డీఏ గవర్నమెంట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ అందరి ప్రశంసలు అందుకుంది. మెడికల్ అలాగే ఐఐటి ఇవన్నీ డెబ్బై ఐదు వేల సీట్లు పెంచారు రాష్ట్రంలో. అలాగే రైతుల కోసం ఒక కోటి డెబ్బై మూడు లక్షల మందికి ఉపయోగంగా ఉండే బడ్జెట్ చేశారు. ఎయిర్పోర్ట్లు చూస్తున్నాం మనం, ఎన్ని చోట్ల కొత్త ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి. ఎయిర్పోర్ట్లు అందరూ అన్ని చోట్ల బాగా పెరిగినాయి. మన రాష్ట్రంలో ఉన్న ఎయిర్పోర్ట్లు చాలా తక్కువ రాష్ట్రాల్లో ఉన్నాయి. అలాగే రైల్వేస్ ఎన్ని కొత్త ట్రైన్లు, వందే భారత్ ఎక్స్ప్రెస్ అనే ట్రైన్లు, అలాగే నేషనల్ హైవేస్, ఒకటి కాదు ప్రతి విషయంలోనూ ఉంది. ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా ఈ బడ్జెట్ కేటాయింపుల్లో ప్రతి మనం నిజంగా ఇది మనం శాస్త్రం కాదు, కానీ రాష్ట్రం శాస్త్రం. మన పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళు శాస్త్రం, వాళ్ళకి ఉపయోగపడే విధంగా గత ప్రభుత్వం ఏ కారణంతో అభివృద్ధి ఆగిపోలే, అభివృద్ధి వెనక్కి వెళ్ళిపోయింది. నాలుగు వందల నలభై కోట్లతో డయాఫ్రమ్ వాల్ కడితే అది పా ఈ సరిగ్గా దాని మీద దానికి కావాల్సిన చర్యలు తీసుకోకపోతే అది పాదైపోతే మళ్ళా తొమ్మిది వందల తొంభై కోట్లతో పది గజాల ముందు డయాఫ్రమ్ వాల్ మళ్ళా కట్టాల్సి. పోలవరం లేకపోతే రాబోయే రోజుల్లో ఈ కృష్ణా డెల్టా కి అసలు రాష్ట్రంలోనే జీవనాడే కాదు, మనకి ఇక దాళవా పంట ఉండదు. ఎందుకంటే ఒక పక్క తెలంగాణ రాష్ట్రం ఉంది, నీళ్లు వాళ్ళు తీసుకుంటా మనకి ఇబ్బందికరమైంది, తాగుతానికి లేదు. నిజంగా ఆ రోజు పట్టిసీమ లేకపోతే మనం ఏమయ్యేవాళ్ళం? పోలవరం ఇంత ఆలస్యమైనందుకు ఒకసారి ఆలోచించాలి. అట్లాంటి విజనరీ లీడరు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, ధర్మరాజు గారిని వేదిక మీదకి రావాలి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి స్ఫూర్తి, పవన్ కళ్యాణ్ గారి త్యాగం, ఆయన తగ్గి ఈ ప్రభుత్వాన్ని వస్తంలో వీళ్ళు ఇద్దరూ ఇంత మంచి ఉద్దేశాలతో ఉన్న కేంద్ర సహకారం లేకుండా రాష్ట్రం చాలా కష్టం. ఎందుకంటే అప్పులు అప్పులు కాదు, రాబోయే రోజులు కూడా తాకట్టు పెట్టి తీసుకున్నారు. స్థలాలు, లిక్కరు, రకరకాలు, ఒకటి కాదు విధ్వంసం. అది విధ్వంసం అనే వర్డ్ కూడా చాలా చిన్నది. విధ్వంసం జరిగింది. ఆ విధ్వంసం నుంచి కాపాడాలంటే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారి సహకారం లేకుండా సాధ్యం కాదు. అలాగే అమరావతి చూడండి, ఒక పెట్టుబడి ముప్పై వేల మంది పనిచేసేవారు ఆ రోజులు. అట్లాంటిది మొత్తం ఈ ముప్పై మూడు వేల ఎకరాల్లో ఒక అడవి తయారు చేశారు జగన్మోహన్ రెడ్డి. పన్నెండు నుంచి పద్నాలుగు గంటలు ఎక్కడ చూసినా అన్ని ముళ్ళ చెట్లు, అడవి. అది క్లియర్ చేయడానికే మూడు నెలల టైం పట్టింది. ఏ ఏది ఒక్క నేను ఈ మంచి చేశాను అని రైల్వే జోన్ అవ్వలేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చి రైల్వే జోన్ తీసుకొచ్చింది. అలాగే స్టీల్ ప్లాంట్ ఆగిపోయింది. ఒకటి కాదు, ప్రతి విషయంలోనూ ప్రజలకి ఒక నమ్మకం ఏర్పడింది, భయం పోయింది. పూర్వం ప్రభుత్వంలో ఏం మాట్లాడాలని ధైర్యంగా ఎవరు మాట్లాడేవారు కాదు. ఒక భయానకరమైన వాతావరణం ఉండేది. అది పోయి మీరు టీవీలో చూస్తున్నారు. పూర్వం టీవీలో వాళ్ళు భాష, ఎమ్మెల్యేలు వాళ్ళు బాట బాట భాష చాలా జుగుప్సాకరంగాను, ఏంటి వీళ్ళ మనకి ప్రజలను రిప్రజెంట్ చేస్తున్నారు అనేది, అట్లాంటిది వాళ్ళ ఆ భాషే పోయింది. అందుకని అంతా ఒక ప్రశాంత వాతావరణం అభివృద్ధి దిశగా వెళ్తుంది. కక్షలు కారణ్యాలు లేకుండా ఉంది. ఎవరేం మాట్లాడినా తప్పకుండా ఏ ఇవాళ అందరికీ మనం రాష్ట్రం సేఫ్ సేవ్ అయింది అనే నమ్మకం ఏర్పడింది. తప్పకుండా ఇందులో కేంద్రం యొక్క పాత్ర చాలా ఎక్కువ ఉంది. వాళ్ళు అన్ని రకాలుగా సహకారం చేస్తారు. మిగిలిన రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్కి కేంద్రం అందిస్తున్న నిధులు చూసి ఏంటి ఒక ఆంధ్రాకి ఎందుకు ఇస్తున్నారు అంటే నిజంగా నష్టపోయింది. నష్టపోయి ఏ కష్టాల్లో ఉన్న రాష్ట్రాన్ని తప్పకుండా ఆదుకోవాలి, తప్పకుండా. ఎందుకంటే మనకి సహజ వనరులు, కోస్ట్ లైన్ అన్నీ ఉన్నా ఒక్క ఐదేళ్ళు అవకాశం ఇచ్చిన ప్రభుత్వం చేసిన విధ్వంసం వలన మనం చాలా వెనకబడ్డాం. దాంట్లో కేంద్ర ప్రభుత్వం అండగా ఉంటుందని తప్పు తెలియజేశారు. తప్పకుండా ఒక్క విషయంలో కాదు, ప్రతి విషయంలోనూ ఏ ప్రజల్లో ఒక నమ్మకం ఏర్పడింది. అందుకని తప్పకుండా ఇంత మంచి బడ్జెట్ ప్రవేశపెట్టినందుకు ప్రజలు కూడా చూస్తున్నారు. ఏ భారతీయ జనతా పార్టీ అన్ని రాష్ట్రాలలో, మహారాష్ట్రలోను, ఢిల్లీలోను అన్ని చోట్ల విజయం సాధించిందంటే ఊరికినే సాధించలా. ప్రజలకు ఒక నమ్మకం ఏర్పడింది, ఈ ప్రభుత్వం ఉంటే మనం సేఫ్గా ఉంటాం, ఎన్డీఏ ప్రభుత్వం అని. అందుకని నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వానికి, నిర్మలా సీతారామన్ మనస్ఫూర్తిగా నేను కృతజ్ఞత తెలియజేస్తాను.